లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనకి కలిగి దరిద్రాలన్నీ బయటకు వెళ్లాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని విధి విధానాలు పాటించాలి. అవేమంటే, ప్రతి ఒక్క మహిళ ప్రాతకాలంలో నిద్రలేచి ఆ ఇంటి గుమ్మాన్ని, వాకిలిని శుభ్రపరచుకోవాలి. ఆ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఆ ముగ్గులు కూడా పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఇలా చేసిన వాకిళ్ళు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఇళ్ళు. ఇలా చేస్తే అమ్మవారు సులభంగా ఆ ఇంట్లోకి ప్రవేశిస్తారు. అయితే ముగ్గుల్లో కూడా అతి ప్రధానమైనది, ముఖ్యమైనది కుబేర ముగ్గు. అయితే కుబేర ముగ్గు వేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? కుబేర ముగ్గు వేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక ధనం మూలం ఇదం జగత్ అంటారు. ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూ తిరుగుతుంది. ఏ పని చెయ్యాలన్నా, ఏ పని ప్రారంభించాలన్నా డబ్బే ప్రధానం. అయితే డబ్బులు బాగా రావాలంటే, డబ్బు ఇంట్లో నిలబడాలంటే లక్ష్మీదేవతతో పాటు కుబేరుని అనుగ్రహం కూడా కావాలి. కుబేరుడు లక్ష్మీదేవి ధనానికి కాపలాదారుడని పురాణాల్లో చెబుతున్నాయి. అందువలన కుబేరునికి సంబంధించిన ముగ్గు ఇంట్లో వేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల ద్వారా వచ్చే అనేక రకమైన సమస్యలు అన్నింటికీ పరిష్కారం ఒక్క కుబేర ముగ్గే. ఈ కుబేర ముగ్గును ఒక ప్రత్యేకమైన విధి విధానంతో వేస్తే కనుక ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం సులభంగా ఉంటుంది. అయితే ఈ ముగ్గును ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ముఖ్యంగా ఈ ముగ్గును వాకిట్లో అందరూ తిరిగి తొక్కే చోట అస్సలు వేయకూడదు. ఇది చాలా పవిత్రమైంది, శక్తివంతమైన ముగ్గు. ఈ ముగ్గును ప్రత్యేకంగా తులసికోట దగ్గర గాని పూజా మందిరంలో కానీ వెయ్యాలి. అదేవిధంగా ఈ ముగ్గును శుభ్రం చేయటానికి చీపురును ఉపయోగించకూడదు. ఈ ముగ్గును ప్రత్యేక సందర్భాల్లో వేస్తారు. ప్రత్యేక పూజా విధానాల్లో ఉపయోగిస్తారు. వరలక్ష్మి వ్రతం, అనేక పర్వదినాలు, అదేవిధంగా పౌర్ణమి, అదేవిధంగా అమావాస్య రోజుల్లో ఈ కుబేర ముగ్గును వేసి లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తారు. ఇలా చేసినట్టయితే ఆ ఇంట్లో ఉన్న దారిద్ర్య బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోయి అమ్మవారు ఆ ఇంట్లోకి అడుగిడతారని పురాణ కాలం నుండి వస్తున్న నమ్మకం.
అయితే ఈ కుబేర ముగ్గును ప్రతి మంగళవారం గాని శుక్రవారం కానీ వెయ్యొచ్చు. అయితే ఈ కుబేర ముగ్గును ఎలా వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుబేర ముగ్గు వెయ్యాలంటే ఒక ప్రత్యేక విధి విధానాన్ని పాటించాలి. ఈ కుబేర ముగ్గును మంగళవారం లేదా శుక్రవారం ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా వేయొచ్చు. ఈ కుబేర ముగ్గును వేసే ముందు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని ఒంటిని శుభ్రపరచుకోవాలి. వాకిళ్లు శుభ్రం చేసుకుని ముగ్గు వెయ్యాలి. తులసికోట దగ్గర దీపారాధన చెయ్యాలి. అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా గడపకు పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టాలి. ఈ విధమైన ప్రత్యేక విధి విధానాలు పాటించిన తర్వాత మాత్రమే కుబేర ముగ్గును వేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైంది, శక్తివంతమైంది. ఒకవేళ తెలిసి తెలియక గనక ఈ ముగ్గును తొక్కితే గనక ఆ ఇంటికి అదృష్టం మాట దేవుడెరుగు, దురదృష్టం వస్తుంది, అశుభాలు కలుగుతాయి. కాబట్టి కుబేర ముగ్గును వేసే ముందు చాలా జాగ్రత్తగా కొన్ని విధి విధానాలు పాటించి ఆ ముగ్గును వెయ్యాలి. అయితే కుబేర ముగ్గును మీ ఇంట్లో మంగళవారం కాని శుక్రవారం కాని ఇంట్లో దీపం పెట్టిన తర్వాత మాత్రమే వెయ్యాలి. ఈ ముగ్గును వేయటానికి ప్రత్యేకంగా ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీటకు పసుపు రాయాలి. తర్వాత బియ్యపిండిని తీసుకుని బియ్యపిండితో ఒక పెద్ద చతురస్రాకారం గీయాలి. చతురస్రాకారం అనగా స్క్వేర్. ముందు ఒక పెద్ద చతురస్రాకారం అంటే స్క్వేర్ గీయాలి. తర్వాత ఆ పెద్ద చతురస్రాకారంలో చిన్న చిన్న తొమ్మిది చతురస్రాకారాలు వెయ్యాలి, అనగా స్క్వేర్ షేప్ వెయ్యాలి. ఈ తొమ్మిది చిన్న చిన్న చతురస్రాకారాల్లో తొమ్మిది నంబర్లు వెయ్యాలి. ఇవి ప్రత్యేకమైన నంబర్లు. ఈ నంబర్లు వేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇవి చాలా శక్తివంతమైన నంబర్లు. అవేమనగా ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. ముందు ఒక పెద్ద చతురస్రాకారం గీసి అందులో తొమ్మిది చిన్న చిన్న చతురస్రాకారాలు గీయాలి. అందులో తొమ్మిది నంబర్లు వెయ్యాలి. వీటిని హారిజెంటల్గా రాయాలి, వర్టికల్గా రాయకూడదు. తర్వాత ఈ నంబర్స్ వేసిన తర్వాత ఒక్కో నంబర్ మీద ఒక్కో రూపాయి బిళ్ళ ఉంచుకోవాలి. రూపాయి బిళ్ళ మీద ఒక ఎర్రని గులాబీ పువ్వు కూడా ఉంచాలి. అదేవిధంగా ఈ కుబేర ముగ్గుని పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఇలా తొమ్మిది నంబర్స్ మీద ఉంచాలి. ఇలా ఉంచిన కుబేర ముగ్గు ప్రత్యేకమైంది. ఇలా వేసిన కుబేర ముగ్గు ఎంతో ప్రత్యేకమైంది, పవిత్రమైంది, శక్తివంతమైనది.
అదేవిధంగా ఈ కుబేర ముగ్గు దగ్గర అగర్బత్తీలు వెలిగించాలి. ఇలా కుబేర ముగ్గును వేసి ఓం సం కుబేరా ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో చదువుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఆ ముగ్గుకు హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే కనుక లక్ష్మీదేవి ధనానికి కాపలాదారుడైన కుబేరుడు తొందరగా ఇంట్లోకి ప్రవేశిస్తాడు. లక్ష్మీదేవి ఇంట్లో నాట్యం చేస్తోంది. మరి హారతి ఇచ్చిన తర్వాత ఈ తొమ్మిది రూపాయి బిళ్లలు ఏం చేయాలి అని అనుమానం వస్తుంది. ఈ తొమ్మిది రూపాయి బిళ్లలను ఇంట్లో మీరు బీరువాలో గాని మీరు ధనాన్ని భద్రపరిచే చోటుగాని ఉంచుకోవాలి. ఈ రూపాయి బిళ్లల్ని మళ్లీ మీరు కుబేర ముగ్గును వేసినప్పుడు ఇదే రూపాయి బిళ్లలను ఉపయోగించుకోవాలి. అయితే ఈ గులాబీ పువ్వులు మాత్రం ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యాలి. కుబేర ముగ్గును శుక్రవారం గాని మంగళవారం గాని మీరు ఎప్పుడు వేస్తే అప్పుడు ఆ రోజంతా అలాగే ఉంచాలి. తర్వాత సాయంత్రం గాని మరుసటి రోజు గాని దాన్ని ఒక వస్త్రంతో తుడవాలి. ఆ ముగ్గుని పసుపు కుంకుమల్ని భద్రంగా ఉంచుకోవాలి. ఒక వస్త్రంలో ఆ ముగ్గును అంటే బియ్యపిండితో వేసిన ముగ్గు, పసుపు కుంకుమలు ఒక వస్త్రంలో మూట కట్టాలి. వీటిని ఎవరూ తిరగని చోట వాటిని పడేయాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటించాలి. అయితే ఈ అంకెలు మాత్రం తప్పు వేయకూడదు. కుబేర ముగ్గులు అనగా చతురస్రాకారంలో వేసే ఈ తొమ్మిది అంకులు సరిగ్గా గుర్తుంచుకుని వెయ్యాలి. ఇవి హారిజెంటల్గా మాత్రమే వెయ్యాలి. ఇలా చేస్తే కనుక తిరుగులేని విధంగా లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఈ కుబేర ముగ్గును వేయటంతో పాటుగా ఇంట్లో ఒక ప్రధానమైన ఫోటోని ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఫోటోను పూజా మందిరంలో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన ఫోటో ఏమిటంటే ఐశ్వర్యేశ్వరుడి ఫోటో. ఈ ఐశ్వర్యేశ్వరుడి ఫోటో ఏంటంటే ఆయన చేతి నుండి బంగారు నాణాలు వర్షింపజేస్తున్నట్టుగా ఉంటుంది. ఇది పూజా మందిరంలో, పూజా స్టోర్స్లో ఎక్కడైనా లభిస్తుంది. దీన్నే ఐశ్వర్యేశ్వరుడి ఫోటో అంటారు. ఈ ఐశ్వర్యేశ్వరుడి ఫోటో వలన కుబేరుని అనుగ్రహం తొందరగా కలుగుతుంది. దీనివలన ధనలక్ష్మి ఆగమనం త్వరలోనే జరుగుతుంది. ముఖ్యంగా ఈ కుబేర ముగ్గును కుడి చేత్తో మాత్రమే వేయాలి. ఎడమ చేతి వాట ఉన్నవారు కుడి చేత్తోనే వేయించాలి. అంటే ఇంకొకరితో కుడి చేతి వాట ఉన్నవారితో మాత్రమే ఈ కుబేర ముగ్గును వేయించాలి. అయితే ఎవరికి వారు ఈ పరిహారాన్ని చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.